హాయ్ అండి, అందరికీ హ్యాపీ భోగి. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే లేచిన అనమాట. నేను లేచే వరకే మా అమ్మ అలకంతా చల్లింది. ఇంకా చల్లి నా కోసం అయితే ముగ్గు కోసం వెయిటింగ్. ఇంకా నేను లేచే వరకు పావుతక్కువ 6 అట్లా అయిందనమాట. ఇంకా లేచి ఇంకా నాకు వచ్చిన ముగ్గులు ఏదో వేసిన. మా సైడు భోగి రోజేమో సంక్రాంతి ముగ్గులు ఎత్తారు, ఇంకా సంక్రాంతి రోజేమో భోగి ముగ్గులు ఎత్తారనమాట. అంటే కలర్స్ ముగ్గేమో సంక్రాంతి పండుగ రోజు వేసి, ఇట్లా మనం చేతితోటి పిరికిడి ముగ్గు అంటారు కదా సంక్రాంతి ముగ్గులు అవి, అదే ధనుర్మాసం ముగ్గులు ఇంకా భోగి రోజు అయితే వేస్తామన్నమాట. నేను వేసే వరకు ఇక తెల్లారింది. తర్వాతకి గొబ్బెమ్మలు వేసి ఇంకా నేనైతే మంచిగా ఇట్లా పెట్టినమాట. మీ సైడు ఎట్లా వేస్తారు, ఏ రోజు కలర్స్ ముగ్గులు వేస్తారు? మా సైడ్ అయితే ఇట్లా అనమాట. ఇంకా ముగ్గులు అయితే ఇట్లా వేసిన సింపుల్గా నాకు వచ్చినట్టు ఏదో గీకేసిన అనమాట. వేసి మంచిగా అయితే ఇంకా గొబ్బెమ్మలు అయితే పెట్టిన. ఇట్లాంటి ముగ్గులు చాలా తక్కువ నాకైతే రావడము. ఇంకా వచ్చినంత వరకు అయితే ఏదో అట్లా వేసేసిన. ఇంకా ఇది మా ఊరు అనమాట. ఊరు ఎట్లా ఉన్నా, అది చిన్నదైనా పెద్దదైనా, పుట్టి పెరిగిన ఊరు అంటే అందరికీ మమకారం ఉండదు కదా. నాకైతే మస్తు ఇష్టం అనమాట మా ఊరైతే. ఇంకా మా ఊరికి రాగానే చిన్నప్పుడు మెదిలిన జ్ఞాపకాలన్నీ అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అంటే మనం పుట్టి పెరిగి అన్నీ ఇక్కడే నుంచి అయితే కాబట్టి ఇంకా మస్తు అనిపిస్తుంది అనమాట ఈ ఊరిని చూడంగానే. ఇది మా ఊరు. మా సైడు మేము లాస్ట్లో ఉంటాం అనమాట, ఎక్కువ ఇల్లులు అయితే ఉండవు మా సైడు. ఇంకా ఇదనమాట ముచ్చట. ఇటు సైడ్ చాలా ఇల్లులు ఉంటాయి, మళ్ళీ లోపలికి కొంచెం దూరం పోయినాక ఉంటాయి అన్నమాట. చిన్న ఊరు. ఇంకా ఇది మీరు భోగి ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నారు? మేమైతే ఇట్లా సెలబ్రేషన్ చేసుకున్నాం అనమాట. ఇంకా ముగ్గులన్నీ వేసుడు అయిపోయినాక మా అమ్మ అయితే పిండి కలుపుడు స్టార్ట్ చేసింది. ఇంకా పిండి కలిపి అయితే మేమైతే అప్పాలు అయితే చేసినాం అనమాట. ఇక్కడ ఎప్పుడైనా నాకు అసలు ఈ డ్యూటీ పడదు, అప్పాల డ్యూటీ ఎప్పుడైనా మా అక్కకు పడేది. అలాంటిది మా అక్క అయితే పండుగకి రాలేదనమాట, అందుకని చెప్పేసి నాకు పడింది. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైనా సరే నేనైతే అప్పాల జోలికి అస్సలు పోను. అంటే పైన పైన పనులన్నీ చూసుకుంటా కానీ ఇట్లా పోయడం కాలవడం ఇవన్నీ మన వల్ల కాదనమాట. అస్సలు లొల్లి పెట్టుకొని అయినా పక్కకు ఉండేది కానీ మా అక్కతోటి నేను మాత్రం ఇట్లా మూకుడు దగ్గర అయితే అస్సలు కూర్చోపోయేది. కానీ ఈసారి ఏం చేద్దాం, ఇంకా నాకే పడింది అనమాట డ్యూటీ అయితే. ఎట్నో అట్లా చేసేసినాం. కానీ మా అక్క లేని లోటు అయితే బాగా అర్థమైంది నాకు. ఇంకా మాకుంటే అటు ఇటు మాట్లాడుకుంటూ ముచ్చట పెట్టుకుంటూ లొల్లి పెట్టుకుంటూ ఇంకా పని అయితే చేసుకునేటోళ్ళం. అలాంటిది మా అక్క రాకపోయేసరికి చాలా బోర్గా అనిపించింది నాకైతే. ఇంకా మా చెల్లె కూడా ఉండే, మా చెల్లె కూడా వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మా అక్క కూడా వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది, రాలేదు పండక్కి. నేను ఒక్కదాన్నే వచ్చిన. కాసేపు అయితే బాధ అనిపించింది, తర్వాతకి ఇక మంచిగానే అనిపించింది. ఇంకేం చేస్తాను చెప్పండి, నేను కూడా రాకపోతే మా అమ్మ ఒక్కతే అయిపో కదా, ఇంకా మా అమ్మ ఇంకా చాలా బాధపడి అనిపించింది నాకు. ఇంకా అవి అయిపోయినాక ఇక్కడైతే సకినాలు పోసినాం. సంక్రాంతి అంటేనే సకినాలు కదా. మా అమ్మ చూడండి తగ్గ తొందర తొందరగా వాటర్ అయితే పోసేసింది అనమాట. పోయడం వల్ల చాలా జావ జావ అయింది. ఇంకా మళ్ళీ పిండి తీసుకొచ్చి అయితే కలిపింది. నాకు అంతగానో నచ్చవన్నమాట అప్పాలు. ఇంకా నేను తినే అప్పాలల్లో ఏదన్నా ఉంది అని అంటే అది ఈ సకినాలే అన్నమాట.
ఇంకా మెల్లగా సకినాలు అయితే ఎట్నో అట్లా పోసిన నేను ఒక్కదాన్నే. ఇంకా మా అక్క నేను ఉంటే ఇద్దరం కలిసి పోసేది. మా అమ్మకైతే సకినాలు పోయడం రాదు. మా అక్క నేను కలిసి పోసేది, మా చెల్లె కూడా పోసేది. కాకపోతే ఏం చేద్దాం, చేయడానికి ఏం లేదనమాట. ఎట్నో అట్లా పోసిన. ఇవి చాలా తక్కువే సకినాలు వేసింది. అదైనా ఇప్పుడు నా కోసం మాత్రమే వేసింది అనమాట. పిల్లలు వచ్చిర్రు కదా, మరి ఎట్లా చేయకపోతే ఇంకా ఎట్లా ఉంటుందని చెప్పేసి పిల్లల కోసమే వేసింది మెయిన్గా. నాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు ఈ అప్పాలు వేసి తిని ఇవంతా నచ్చదనమాట. ఇంకా ఫస్ట్ ఫస్ట్ సకినాలు పోసేటప్పుడు ఇట్లా బొట్టు ఎందుకు పెడతారో నాకైతే అర్థం కాదు. నేనైతే ఏమనుకుంటా అంటే తిరుపతి వెంకన్న స్వామికి ఇవి ఇష్టం కదా సకినాలు, అందుకని చెప్పేసి బొట్టు పెడతారేమో అనుకుంటా. నాకు తెలిసిందైతే అంతే. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధమో నాకు తెలియదు. అంటే కొన్ని రీల్స్లో చూసిన అనమాట, దేవుడికి ఇవంటే ఇష్టం అని చెప్పేసి మనం చేసుకునే అప్పాలల్లా దేవుడికి పెట్టేది ఇది ఒక్కటే అనుకుంటా నాకు తెలిసి. అందుకని చెప్పేసి ఇట్లా బొట్టు పెడతారేమో అనిపించింది. కానీ చిన్నప్పటి నుంచి అంతే, ఫస్ట్ బొట్టు పెట్టి ఇద్దరు ముగ్గురికి బొట్టు పెట్టుకొని మాత్రమే ఈ సకినాలు అయితే స్టార్ట్ చేస్తారు, ఎందుకో తెలియదు. ఇంకా నేను కూడా అట్లనే బొట్టు పెట్టుకొని ఇంకా నేనైతే స్టార్ట్ చేసిన అనమాట. మా వాడిని వీడియో తీయరా అని అంటే పిచ్చి పిచ్చి చేసిండు మొత్తం. ఇంకా ఇక్కడ పోసుడు అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ పోసుడు అయిపోయినాక ఇంకా ఇంకో దాంట్లో కూడా పోసినాం. ఎట్నో అట్లా కంప్లీట్ అయితే చేసిన. అసలు పిల్లలతో అయితే మస్తు చిరాకులు వేస్తుంది, అస్సలు ఒక్క దగ్గర ఉండట్లేరు, సతాయిస్తున్నారు, ఎక్కడ ఇల్లు దునుకుతారో అనిపిస్తుంది, అంత బీపీ లేపిరు అనమాట. అదే మాకుంటే నేను మంచిగా పిల్లల్ని పట్టుకుందును, అది కొంచెం పోతా ఉండేది. కానీ ఏం చేద్దాం, ఈసారి వాళ్ళైతే పండుగకు రాలేదు. రేపైనా వస్తారో ఏమో చూడాలి మరిగా, తెలియదు. అంటే సంక్రాంతి రోజు వస్తారో ఏమో చూడాలి, తెలియదు ఇక. ఇంకా సకినాలు అయితే ఎట్నో అట్లా పోసుడు అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక ఎట్నో అట్లా చేసేసిన. నాకు ఇవి సకినాలు పోయడం నాకు మ్యారేజ్ అయినాకనే నేర్చుకున్నా. అంతకుముందు అయితే నాకు పోయడం రాకుండే, మా అత్తమ్మ నేర్పింది పొయ్యడం అయితే. అంతకుముందు మా అక్కే ఉండేది కదా, అదే పోసేది, ముగ్గులైనా అప్పాలైనా ఏవైనా నా అదే చేసేది అనమాట. నేనైతే లొల్లి పెట్టుకొని పక్కకు నిలబడేది, అంటే పని చేయబడుతుంది అని చెప్పేసి లొల్లి పెట్టుకొని ఉండేది అనమాట. కానీ మ్యారేజ్ అయినాక అట్లా ఉండేది కదా, ఎవరితో లొల్లి పెట్టుకుంటాం, లొల్లి పెట్టుకుని చచ్చినట్టు మనమే చేయాలి. ఇక మ్యారేజ్ అయినాక నేర్చుకున్నా, ఇంత పర్ఫెక్ట్గా మ్యారేజ్ అయినాకనే వచ్చనమాట. మీకు పోయడం వచ్చా ఇంతకీ? నాకైతే అందంత మాత్రం అయితే వచ్చు. ఉంటా మరి, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటా. ఇది కొంచెం కొంచెం తీసింది, అంటే మా అక్క కూడా రాలే కదా, వచ్చేది ఉంటే నేను వీడియో తీసుకుంటూ ఉందను, రాలేదు కాబట్టి పని చేసుకుంటా వీడియో తీసుడు అయితే చాలా కష్టమైంది. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం అట్లా అట్లా తీసిన వీడియో ఇదన్నమాట ముచ్చట. ఇంకా ఇవి తీసుకుపోయి ఆయిల్ అయితే అయిపోయినట్టే. మా అమ్మ ఆల్రెడీ నాకు అప్పాలు కూడా సర్దింది. ఇవి చేసుడు ఒక పక్క చేస్తూనే ఉన్నారు, ఒక పక్క సర్దుతూనే ఉన్నదన్నమాట. అట్లుంటుంది మా అమ్మతోటి. ఇంకా ఇవి తీసుకుపోయి ఆయిల్లో వేస్తే మంచి మంచిగా వేడి వేడిగా సకినాలు అయితే అవుతాయి. ఇక చూడండి, మా అమ్మ ఆల్రెడీ నాకైతే సర్దిందనమాట. సకినాలున్ను మడుగులు అయితే వేసినాం. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తుందో ఇంకా తెలియదు. ఒకవేళ వేస్తే వీడియో కనుక తీస్తా ఖచ్చితంగా. ఉంటా మరి, నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్, అందరికీ హ్యాపీ సంక్రాంతి.